హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము ఈరోజు అయితే జంతికలు అయితే వేస్తున్నామండి. దీంట్లో అయితే ఇదైతే బియ్యం నానబెట్టి ఎండబెట్టి కడిగి పెట్టామండి, దాంట్లో పెట్టాము. ఇదైతే పిండి ఆడిచ్చామండి. ఇందులో శనగపిండి, వాము, సాల్ట్ అయితే కలిపామండి. జంతికలు అయితే ఈ రకంగా వేస్తున్నాము. మనం నూనెలో కూడా వేసుకోవచ్చు. నేను దీంట్లో అయితే ఇలా అయితే వేస్తున్నాను, ఈజీగా అయిపోద్దని. చూడండి, జంతికలు అయితే వేగుతున్నాయి, బాగా వేగితే బాగుంటాయండి. చూడండి, మా జంతికల పొడికి అయితే ఇలా ఉంటుంది, గాన టైప్ అండి. ఇప్పుడు చాలా మోడళ్ళు అయితే వస్తున్నాయి జంతికల పొడుకులు.
దొరకదు.
ఇది మేము మీషోలో అయితే ఆర్డర్ పెట్టామండి.
వాళ్ళ మిషన్ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవ్వకుండా ఉండేలాగా బాంబుని డిజైన్ చేసి.
చూడండి, జంతికలు ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి ఎంత టేస్టీగా ఉన్నాయి. దీంట్లో నువ్వు పప్పు వేసుకోవచ్చు, పచ్చిమిర్చి మిక్సీ ఆడుకుని కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.
ఒంట్లో బాగోలేదు, నాకు సెలవు కావాలని అడుగు.